అండి. అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మరో రెండు గంటల్లో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఈ బ్యాంకు ఖాతాలకు వెంటనే ఇలా చేస్తే మీ యొక్క ఖాతాలలో మరో రెండు గంటల్లో ఈ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అదేవిధంగా ప్రతి రైతు కూడా క్రిందటి వీడియోలో తెలియజేసిన విధంగా ప్రతి రైతు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకుంటే మీ యొక్క ఖాతాల్లో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయనేది కూడా తెలుస్తుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలా ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేయబడతాయి. మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలియజేస్తాను. అలాగే ప్రతి రైతు కూడా ఇంకా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మరో రెండు గంటల్లో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.